Mangalagiri Tadepalli నగర ప్రాంతంలో వర్షం తగ్గుముఖం పట్టడంతోనే కొద్దిసేపటి నుంచి నగర ప్రజానీకం ఒక్కొక్కరు బయటకు వస్తూ ఉన్నారు. నిత్యావసర వస్తువులతో పాటు వివిధ ప్రాంతాలకు వెళ్ళేటువంటి ప్రయాణికులు సైతం బస్టాండ్ దగ్గర గుమ్మిగూడుతూ ఉన్నారు. ఇక రాత్రి నుంచి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు వివిధ ప్రాంతాల నుంచి తీసుకొచ్చినటువంటి ప్రజానీకానికి పునరావాస కేంద్రాల్లో వారికి కావాల్సినటువంటి అన్ని రకాల సదుపాయాలు, మరియు ముఖ్యంగా ఉదయం నుంచి టిఫిన్, అదేవిధంగా మందులు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో వారు ఆ పునరావాస కేంద్రాల్లో ఉంటున్నారని అధికారులు చెబుతూ ఉన్నారు. మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి రెయిన్ ఎఫెక్ట్ బాగా పడిందని చెప్పాలి. భారీ వర్షాల నేపథ్యంలోనే ఈరోజు ఉదయమే ఆలయం పరిసర ప్రాంతాలు పూర్తిగా పలచటి వాతావరణం దర్శనమిస్తూ ఉంది. మంగళగిరి రూరల్, అదేవిధంగా దుగ్గిరాల, తాడేపల్లి రూరల్ ప్రాంతాల్లో వరి పంటకు అంతగా నష్టం లేనప్పటికీ అరటి, అదేవిధంగా మినప పంటకు మాత్రం భారీ స్థాయిలో నష్టం జరిగినట్టు వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. ఈ వర్షం తగ్గిన తర్వాత ఎంత మొత్తంలో ఈ పంట నష్టం జరిగిందనే దానిపై ఓ అంచనాకు వస్తామని వారు చెప్తూ ఉన్నారు.